మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ TDR బాండ్లపై నిర్ణయం తీసుకోవడం శుభ పరిణామమని జనసేన రాష్ట్ర కార్యదర్శి సత్యనారాయణ అన్నారు. విశాఖ జనసేన కార్యాలయంలో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వం చేసిన తప్పు వల్ల TDR బాండ్ల కుంభకోణం జరిగిందని అన్నారు.
నమస్తే అండి. మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు మార్చి 8, 2025 అసెంబ్లీలో ఒక మంచి వివరణ ఇచ్చారు. TDR బాండ్లు గత ప్రభుత్వం విపరీతమైన కుంభకోణాలు చేసింది. అది కుంభకోణాలు విలువ ఎంత అంటే విశాఖపట్నంలోనే 393 బాండ్స్ ఇష్యూ చేశారు, చాలా విలువైనవి. అలాగే తణుకు, తిరుపతిలో కూడా అలాగే జరిగినాయి. ఇంకోటి 750 కోట్ల బాండ్లు తణుకులో, అలాగే తిరుపతిలో 170 కోట్లు విలువైన బాండ్స్, TDR bonds దుర్వినియోగం జరిగినాయి అని చెప్పేసి. విశాఖపట్నంలో 393 బాండ్స్లో ఒక బాండ్ విషయం అయితే ఈరోజు దాన్ని రివోక్ చేస్తూ ఆర్డర్ ఇచ్చారు. అది చాలా సంతోషం. ఎందుకంటే అది చెప్పింది చేయడం మొదలుపెట్టారు నారాయణ గారు. ఎట్టి పరిస్థితుల్లో వదలనన్నారు. ఎందుకంటే ఈ బాండ్ ఎప్పుడు ఇచ్చారంటే దీని నెంబర్ కూడా చెప్తాను, 1086/00178/23, 18/10/2023, Greater Visakhapatnam Municipal Corporation issue చేసిన బాండు. ఇదేమంటే 31,565 స్క్వేర్ మీటర్స్కి ఇచ్చారు. అది దాదాపు 208 కోట్లు విలువ. ఇది ఇచ్చింది శ్రీకాంత్ వర్మ గారు, ఆయన సంతకం పెట్టి ఇచ్చారు. ఆ బాండుని క్యాన్సిల్ చేస్తూ ఒక మెమో రిలీజ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం, ఇదివరకు చేసింది తప్పు అని చెప్పేసి. ఆ మెమో నెంబర్ కూడా చెప్తాను, ఎందుకంటే ఇది ఆన్ రికార్డ్ ఉండడం మంచిది, రేపు పొద్దున ఎప్పుడైనా మన డిస్కషన్ వచ్చినప్పుడు. ఇది memo number 2183330 M2 2023, 5/6/2025. ఇది చీఫ్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు సంతకం పెట్టి ఇచ్చారు. దీని మీద ఎంక్వైరీ చేశాము. పీతల మూర్తి యాదవ్ గారు ఇచ్చిన కంప్లైంట్ మీద ఎంక్వైరీ చేశాము. చేసి దాని ప్రకారంగా